హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు మా ఇంట్లో లలితా సహస్రనామం చేసుకుంటున్నామండి. మీరు కూడా చూస్తారని వీడియో తీస్తున్నాను.
పంచతన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ కురవింద మధ్యశ్రేణి కనకోటీర మండిత అష్టమి చంద్ర విభ్రాజ దళితస్కర శోభిత ముఖచంద్ర కలంకాభ మృతనాభి విశేష
సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధాన్యవర్ధిని
విప్రప్రియ విప్రరూప విశ్వసర్వకారిణి విశ్వరూపిణి విజ్ఞాన కలనా కళ్యా విదగ్ధ వైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వభక్త స్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాప సవ్యమార్గస్థ సర్వపాప నివారిణి స్వస్థ స్వభావ మధుర ధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమప్రియ సదోదిత సదా దుష్ట.
పాట పాడుతుంది, ఉండండి. పాట పాడమ్మా.
లలితా మాతా శంభు ప్రియ జగతికి మూలం నీవమ్మ, శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.
నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి అయినావు. శ్రీచక్రరాజ నిలయనిగా శ్రీమత్త్రిపుర సుందరిగా సిరి సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మి రావమ్మ. మణిద్వీపమున కొలువుండి మహాకాళి అవతారములో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి. పసిడి వెన్నెల కాంతులలో పట్టు వస్త్రపు ధారణలో పారిజాతపు మాలలలో పార్వతీదేవిగా వచ్చితివి. రక్త వస్త్రము ధరించి రణరంగమున ప్రవేశించి రక్త బీజుని హతమార్చి రమ్యకవర్ధిని వైనావు. కార్తికేయునికి మాతవుగా కాత్యాయనిగా కరుణించి కలియుగమంతా కాపాడ కనకదుర్గవై వెలసితివి. రామలింగేశ్వరిని రాణివిగా రవికుల సోముని రమణివిగా రమావాణి సేవితగా రాజరాజేశ్వరివైనావు. ఖడ్గం శూలం ధరించి పాశుపతాస్త్రము చేబూని శుంభుని శుంభుల మాడి వచ్చింది శ్రీ శ్యామలగా. మహామంత్రాది దేవతగా లలితా త్రిపుర సుందరిగా దారిద్ర్య బాధలు తొలగించి మహదానందము కలిగించే ఆర్తత్రాణ పరాయణివే అద్వైతామృత వర్షిణివే ఆదిశంకర పూజితవే అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగావతారము ఎత్తితివి. భగీరథుడు నిన్ను కొలవ భూలోకానికి వచ్చితివి. ఆశుతోషుని మెప్పించి అర్ధ శరీరం దాల్చితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చను జగదంబ. దక్షుని ఇంట జనించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ.
శంఖచక్రములు ధరించి రాక్షస సంహారము చేసి లోకరక్షణ చేశావు, భక్తుల మదిలో నిలిచావు. పరపకారిగా దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచదశాక్షరి మంత్రాధిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రమద గణములు కొలువుండా కైలాసంబే పులకించే. సురలు అసురులు అందరును శిరసును వంచి మొక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములు మెరిసినవి. మూలాధార చక్రములో యోగినులకు అధీశ్వరి అయి అంకుశాయుధధారిణిగా వాసిల్లెను శ్రీ జగదంబ. సర్వదేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి, సింహవాహినిగా వచ్చితివి. మహామేరువు నిలయముగా మందార కుసుమ మాలలతో మునులందరూ నిన్ను కొలువంగా మోక్ష మార్గము చూపితివి. చిదంబరేశ్వరి నీ లీల చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం, అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరము నీ రూపం. అమ్మల కన్నా అమ్మవుగా, ముగ్గురమ్మలకు మూలముగా, జ్ఞాన ప్రసూన రావమ్మ, జ్ఞానమునందరికివ్వమ్మ. నిష్టతో నిన్నే కొలిచెదము, నీ పూజలనే చేసెదము, కష్టములన్నీ కడతేర్చి కనికరముతో మము కాపాడు. రాక్షస బాధలు పడలేక దేవతలంతా ప్రార్థింప అభయహస్తము చూపితివి, అవతారములు దాల్చితివి. అరుణారుణపు కాంతులలో అగ్నివర్ణపు జ్వాలలలో అసురులనందరూ మాడి అపరాజిత వైవచ్చితివి. గిరిరాజునికి పుత్రికగా నందనందుని సోదరిగా భూలోకానికి వచ్చితివి, భక్తుల కోర్కెలు తీర్చితివి. పరమేశ్వరునికి ప్రియసతిగా జగమంతటికి మాతవుగా అందరి సేవలు అందుకొని అంతట నీవే నిండితివి. కరుణించమ్మ లలితమ్మ, కాపాడమ్మ దుర్గమ్మ, దర్శనమీయగరావమ్మ, భక్తుల కష్టం తీర్చమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలిచినను, మాతృహృదయమై దయచూపు, కరుణామూర్తిగా కాపాడు. మల్లెలు మొల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమూర్తి రూప లలితమ్మ, సృష్టి స్థితి లయకారిణి, నీ నామములు ఎన్నెన్నో లెక్కించుట మాతరమౌనా. ఆశ్రితులందరూ రారండి, అమ్మ రూపము చూడండి, అమ్మకు నీరాజనమిచ్చి అమ్మ దీవెన పొందుదము. సదాచార సంపన్నవుగా సామగాన ప్రియలోలినివి, సదాశివ కుటుంబినివి, సౌభాగ్యమిచ్చే దేవతవు. మంగళ గౌరీ రూపమును మనసుల నిండా నింపండి. మహాదేవికి మనమంతా మంగళహారతులిద్దాము. లలితామాత శంభు ప్రియ, జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. సేవ ప్రతిఫలమిచ్చావో దేవా, నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాదయామయ. ధన్యము ద్వారక ఓ సాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. ఆపితివి భక్తులను నీవు బ్రోచితివి, చూపించి శ్యామాను బ్రతికించితివి, పాము విషము తొలగించి భక్త విమాజీ క్షయరోగం.
జనేవు సాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూపధరి సిహైతికావా వికట రూపధరి లంక జరావా భీమరు. ఓ లలితామాతకు అవసరం నైవేద్యం పులిహోర, చలివి, వడపప్పు, కేసరి.
గారెలు నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిశించామి. అమృతమస్తు అమృతో వస్తన్మసి. ఓం శ్రీ లలితాదేవే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, నీరాజనం సమర్పయామి.
ప్రసాదం కూడా
నుంచోండి అందరూ.
అన్ని లైన్గా ఇస్తుంది లలితమ్మ.
దండం పెట్టు.
తీసుకో తీసుకో ఎల్లుగుడు.
నీరాజనం పరమేశ్వరుని పుణ్యభాగ్యరాజ ఆ సింహ మధ్యపు రత్న నీరాజనం బంగారు తల్లికిదే నీరాజనం బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయనకు నీరాజనం శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి సింహాసనేశ్వరికి నీరాజనం కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం పాశాంకుశ పుష్పబాణ చాపదరికి పరమ పావనమైన నీరాజనం బంగారు నీరాజనం కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం కాంతలందరికీ పసుపు కుంకుమలు కాపాడు కాచాయినికి నిత్య నీరాజనం చిరునవ్వులొలికించు శ్రీదేవి ఆధార అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం కలవరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం ముదమారు మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం చంద్రవంకను శిరోమకుటముగ దాల్చు సౌందర్యల హరిదేవి నీరాజనం శుక్రవారము నాడు శుభములసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం గురమ్మలకును మూలముగ పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జనులిచ్చేటి నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికి నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. అమ్మ నీకిదిగో మంగళాత్రి కాలమందు దేవి నీకిదిగో మంగళం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీ లలిత పసిని పాదాలకిది నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశి ఆ సుమ మధ్య రత్న నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం.
తినేది కూడా తెలదు.